దావీదు కీర్తనలు, మూడవ దావీదు కీర్తన. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. ఇక్కడ మూడవ అధ్యాయం మనం గమనిస్తే, ఇది ఫస్ట్ ఎవరు రాసినారంటే, ఇది అబ్షాలోములో అబ్షాలోము ఎవరంటే దావీదు మహారాజు యొక్క కుమారుడు. ఆయన అబ్షాలోము ఎందుకు దావీదు మహారాజుని వ్యతిరేకంగా ఉన్నాడంటే, నాకు ఆయన రాజ్యం కావాలని, దావీదు మహారాజు యొక్క రాజ్యాన్ని ఈయన సొంతం చేసుకోవాలని, ఈయన రాజు కావాలని దావీదు మహారాజుని తరుముకుంటా ఉంటాడు. అప్పుడు రాసిన వాక్యమే ఈ మూడవ అధ్యాయం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. ఇక్కడ దావీదు మహారాజు యెహోవా దేవునికి వేడుకుంటున్నాడు. ఎంతో బాధతో, ఎంతో దీనంగా వేడుకుంటున్నాడు. ఏమనంటే, యెహోవా, నన్ను బాధించువారు లోకంలో ఎంతో మంది ఉండారయ్యా, నా మీదికి లేచువారు అనేకులు. అంటే ఆయన ఎంతో బాధతో తన కొడుకే, తన కుమారుడే తన పైకి అంత వ్యతిరేకంగా కొట్లాడేదానికి వస్తున్నాడని ఆయన ఆ బాధ ఎంత ఉంది ఒక తల్లిదండ్రులకే తెలుసు. తన కుమారుడు కానీ తన కుమార్తె కానీ వ్యతిరేకంగా తన తల్లిదండ్రుల మీదకే వచ్చినప్పుడు చాలా బాధ అలాంటివి వస్తాయి కదా. సో ఆ ప్లేస్లో ఉండి దావీదు మహారాజు కూడా ఎంతో బాధతో యెహోవా దేవునికి చెప్తున్నాడు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. దావీదు మహారాజు అలా అయిపోయేసరికి, అంటే ఒక్కసారిగా అంత పెద్ద మహారాజు ఉన్నట్లుండి డౌన్ అయిపోతే చుట్టుపక్కల ప్రజలంతా ఏమనుకుంటారంటే, ఈయన ఒకప్పుడు దేవుడు ఉన్నాడు, అందుకే ఈయన ఇంత బాగున్నాడు, సడన్ గా ఇంత పడిపోయినాడంటే ఆయన వాళ్ళ దేవుడు అతన్ని వదిలేసినాడేమో అని అందరూ అనుకుంటారంట. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కానీ దావీదు మహారాజు ఇవన్నీ తీసుకొని, మనమైతే ఏమైపోతామంటే, సడన్ గా ఎవరైనా కూడా నీకు మీ దేవుడు లేడు, మీకు హెల్ప్ చేయడం లేదు, మీరు అందుకే ఈ స్టేజ్ లోనే ఉండాలంటే మనం ఏం చేస్తామంటే సడన్ గా దేవుణ్ణి వదిలేస్తాము. అది చాలా తప్పు. కానీ ఇక్కడ దావీదు మహారాజు ఆయన ఎంత చక్రవర్తి అయినా కూడా సడన్ గా అంత పూర్గా వచ్చేసరికి, అంత చూడు నా దేవుడు ఇంత పెద్ద స్థానంలో ఉండి సడన్ గా నన్ను ఇంత కింద స్థాయిలోకి తోసేసినాడు అని ఆయన ఏమే కానీ ఫీల్ కాకుండా దేవుణ్ణి ఎంతో బాధతో, యెహోవా నీవే నాకు కేడెము అంటే ఆయనకి కేడెము ఎవరంట? దేవుడు. యెహోవా దేవుణ్ణి ఇంకా ఆయన ఘనపరుస్తూనే ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవాలంటే, మనం ఎంత పెద్ద స్థితిలో ఉన్నా, ఎంత చిన్న స్థితిలో ఉన్నా మన యెహోవా దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు.
ఆయన అతియాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఇప్పుడంటే ఆయన పడిపోయినాడు, కానీ ఆయన ఏమని అనుకుంటున్నాడంటే ఎప్పటికైనా యెహోవా దేవుడే నాకు అతియాస్పదము మరియు నా తల ఎత్తువాడవు నీవే. నా తల ఇప్పుడంటే నేను డౌన్, ఆయన అంటే ఇప్పుడు డౌన్ అయిపోయినాడు, కానీ ఎప్పుడో ఒకసారి నువ్వే మళ్ళీ నా తల ఎత్తుతావు అని దేవునితో చెప్పుకుంటున్నాడు, మొరపెట్టుకుంటున్నాడు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. ఎప్పుడైతే ఎలుగెత్తి అంటే మనం ఎంతో బాధతో దేవుణ్ణి మనం స్తుతిస్తే అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు తప్పకుండా మనకి తన పరిశుద్ధ పర్వతమైన Seeyonu పర్వతం అక్కడ నుంచి ఆయన మనకి ఖచ్చితంగా జవాబిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. నీవే అంటే అంత స్థితిలో అంత శత్రువులు అంతగా ఆయన చుట్టుకొని ఉన్నప్పుడు కూడా ఆయన ఎంత ప్రశాంతంగా నిద్రపోయి మేలుకుంటున్నాడు అంటే మనకి ఎవరన్నా ఒక శత్రువు ఉంటే మనకి నిద్ర పట్టదు, వాళ్ళు వచ్చి మనల్ని ఏమైనా చేస్తారేమో అని. కానీ ఆయన ఒక రాజ్యం అంతా ఆయన మీదికి వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆయన చాలా ప్రశాంతంగా నిద్రపోయి మరీ మేల్కుంటున్నాడు. ఎందుకంటే ఆయన యెహోవా అంటే ఆయనకి అంత నమ్మకం కాబట్టి. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. 10,000 మంది ఆయన, మనం ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఒక్కరు వచ్చి ఒక్క శత్రువు ఉన్నా కూడా మనం ఎంతో భయపడతాం. అట్లాంటిది 10,000 మంది వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా నేను భయపడను, ఎందుకంటే నా పక్కన నా పక్షాన యెహోవా దేవుడు ఉన్నాడు. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. యెహోవా లెమ్ము. ఆయన దేవుణ్ణి మొరపెట్టుకుంటున్నాడు. యెహోవా ఇక లేవండి, నా వంక చూడండి, నా శత్రువులందరినీ వాళ్ళ దవడ ఎముక అంటే వాళ్ళ చంప మీద కొట్టేవాడు నీవే. వాళ్ళు అంత విసిగిచ్చి ఆయనను నార్మల్గా ఏమంటా ఉన్నారంటే దుమ్మెత్తి, ఆయన ఒక చక్రవర్తి అయినా కూడా ఆయన ఇట్లా రోడ్లలో ఇట్లా వాళ్ళ కొడుకు కుమారుడు ఇట్లా రోడ్లలో తరుముకునేటప్పుడు పక్కన ప్రజలు ఉంటారు కదా, ఒకప్పుడు ఆయన పరిపాలించిన ప్రజలు ఏమంటా ఉంటారంటే దుమ్మెత్తి పోసి నీ దేవుడు నిన్ను రక్షిస్తాడా అని హేళన చేసింటారు. అందుకు ఆయన ఏమని చెప్తున్నాడంటే నువ్వు నా శత్రువుల మీద దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే. వాళ్ళ చంప మీద ఖచ్చితంగా దేవుడు కొడతాడు, వాళ్ళని శిక్షిస్తాడు. ఎందుకంటే ఎప్పటికీ కూడా మనం ఫస్ట్ దేవుడు ఏం చెప్తాడంటే మనము ఏమి చేయాల్సిన అవసరం లేదు. మనం ఎప్పటికీ మౌనంగా ఉండాలి. మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. రక్షణ ఎవరిదంట? యెహోవాది. కాబట్టి ఆయన ప్రజల మీదికి, ఆయన నమ్ముకున్న ప్రజల మీదికి ఆయన ఆశీర్వాదము తప్పకుండా వస్తుంది. సో మనం ఈ అధ్యాయంలో ఏం నేర్చుకోవాలంటే, దేవుడు మనకి ఎవరంటే, దేవుడు మనకు కేడెము. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉన్నా కూడా మనల్ని తిరిగి మళ్ళీ అదే ప్లేస్లోకి తెస్తాడు, అంతకన్నా ఇంకా మంచి ప్లేస్లోకి తెస్తాడు. కాబట్టి ఎప్పటికీ మనం యెహోవా దేవుని చిన్న చిన్న విషయాలకి దూషించకూడదు. దీని అంశం ఇదే. కాబట్టి ఎప్పటికీ దేవుని వదలకుండా ఎన్ని ఎన్ని శోధనలు వచ్చినా దాన్ని ఎదుర్కొని నిలబడి మనం పూర్తి చేయాలని వేడుకుంటున్నాం.
దేవుడి.